Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. శ్రీవారు వచ్చేసి డీమార్ట్కి అయితే ఉదయాన్నే వెళ్ళారు. ఇంకా ఏమేమి తీసుకువచ్చారు అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. ఇంకా సరే ఎలాగూ వెళ్ళాను కదా అని మిల్క్ తీసుకువచ్చారు. అలాగే ఆయిల్ ప్యాకెట్స్ మొత్తం 2000 పైన అయ్యాయి. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ వచ్చేసి 5 తీసుకువచ్చారు. ఇంకా సగ్గుబియ్యం కూడా తీసుకువచ్చారు. ఇంకా కొబ్బరికాయలు ఎలాగూ ఇంట్లో కడుగుతావు కదా అని అవి తీసుకువచ్చేసి రాజ్మా తీసుకువచ్చారు. ఇంకా చపాతీకి అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా అని అస్సలు వెళ్ళింది తాజ్మహల్ టీ పొడికి. ఇంకా ఆయిల్ కూడా ఉన్నా కానీ తీసుకువచ్చారు. రూ అబ్జా కూడా, ఎందుకంటే ఎండలు మండిపోతున్నాయి కదా, ఇంకా ఎవరన్నా వచ్చినా లేకపోతే చల్లగా నిద్ర లేచిన తర్వాత తాగినా అని ఇంకా అది కూడా తీసుకువచ్చారు. ఇక్కడ సర్ఫ్ కూడా, ఎందుకంటే డోర్ మ్యాట్స్ కానీ ఏదన్నా చిన్న చిన్నవి వాషింగ్ మిషన్లో వెయ్యని వాటి కోసం అయితే సర్ఫ్ తీసుకువచ్చారు. ఇంకా విమ్ బార్లు కూడా అంట్లకైతే తీసుకువచ్చారు. ఇంకా ఇవి తీసుకువచ్చినవి. ఇంకా కొబ్బరికాయలు ఇంకా అవన్నీ 5 ఎన్నో తీసుకువచ్చారు. సగ్గుబియ్యం కేజీ ఇంకా ఇంతవరకు తీసుకువచ్చారు. ఇవి వచ్చేసి 2000 పైనే అయ్యాయి. ఇది మీతో షేర్ చేసుకున్న మరొక మంచి వీడియో.